హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati property Bazaar. ఇది మీరు చూస్తున్నది ఈ మామిడి తోట రెండు ఎకరాలు ఉంది. ఇటువైపు వచ్చేసి ఇది ఎంటీ ల్యాండ్, ఆల్రెడీ మొక్కజొన్న వేస్తున్నారండి. ఇది కూడా అది మీకు రోడ్డే, అటువైపు రోడ్డు అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఈ కొబ్బరి చెట్లు చూడండి. పూర్తి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకుండా మా ఛానల్ని లాస్ట్ వరకు చూడండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, ఇది వచ్చి మంచి స్క్వేర్ బిట్ అనమాట. చాలా స్క్వేర్ ఉంటుంది. ఈ చూడండి, ఇదంతా స్క్వేర్ బిట్టు చూడండి. మామిడి తోట అయితే చాలా బాగుందండి. ఒక పది సంవత్సరాల పైనే ఉంటుంది. ఇది ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉంది. కొబ్బరి చెట్లు, ఈ కొబ్బరి చెట్లు కూడా దీంట్లోనే ఉన్నాయి. ఓకే, ఒక మోటార్ ఉంది. ఓకే, అది మీకు బళ్ళు పోతున్నాయా, అదే తార్ రోడ్డు అనమాట. తార్ రోడ్డు పాయింట్ అదే. ఓకే, దీనికి ఆనుకునే ఉంటుంది. గేట్ ఉంది, చాలా చక్కగా ఉందన్నమాట. చూడండి, ఎవరికైనా ఫామ్ హౌస్ లెక్క కట్టుకోవాలనుకుంటే ఇది చాలా సూటబుల్ అనమాట. ఎందుకంటే తార్ రోడ్డు పాయింట్లో మనకు బిట్లు లేవు. తార్ రోడ్డు పాయింట్లో ఉన్నటువంటి బిట్టు అది కూడా మూడు ఎకరాల బిట్టు, ఇది ఒకటే ఉందన్నమాట. ఈశాన్యం పెరిగింది, చాలా చక్కగా ఉంది. వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంది. ఎవరైనా తీసుకుంటే కరోడ్పతి అవటం ఖాయం. ఓకే, చూడండి, సరదాగా చక్కగా ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని చక్కగా వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి చాలా బాగున్నటువంటి వెంచర్ లేఅవుట్ అండి. చాలా మంచిగా ఉంటుంది అనమాట. Okay, thank you very much.